హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే గోంగూర నెత్తళ్ళండి. నెత్తళ్ళు అంటే అవే అండి, చిన్న చేపలు ఉంటాయి కదా అయ్యండి. అలానే ముందుగా గోంగూర అయితే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కుక్కర్లో అయితే కడిగిన గోంగూర అయితే వేసుకోవాలండి. అలానే పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ఉన్నర అయితే కారం అయితే వేసుకోవాలండి. గోంగూర పుల్లగా ఉండేది కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువగానే పడుతుందండి. అలానే కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు 3 విజిల్లకి అయితే కుక్కర్ మూత పెట్టుకుందాం. చిన్న చేపలు ఉంటాయి కదా, ఇవిగోండి, ఇవేనండి నెత్తాలు అంటారు. మా ఊరు సైడ్ అయితే నెత్తాలు అంటారు, ఇటువైపు అయితే చిన్న చేపలు అంటారు. అవి బాగా అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలండి. వేడి నీళ్ళు వేసి పెడితే మంచి ఇసుక అన్నీ పోతాయి. అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలండి. అలానే ఈ లోప విజిల్స్ అయితే వచ్చేస్తాయి. అలానే కొంచెం కళాయి పెట్టుకొని కొంచెం నూనె అయితే పోసుకోవాలి. అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలండి. కడిగి పెట్టుకున్నాం కదా, చిన్న చేపలు అయితే వేసుకోవాలి, నెత్తాళ్ళు. ఆ రెండు బాగా ఏగనివ్వాలండి. చిన్న చేపలు కూడా బాగా ఏగితేనే టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిద్దండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇందాక మనం గోంగూర ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని పప్పు గుత్తిట్టి మెదిపేయాలండి. చూసారా, మెదిపితే ఇలా రావాలి, మెత్తగా అయిపోయిద్దండి. అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత శుభ్రంగా కలబెట్టుకోవాలండి. కాస్త ఉప్పు అయితే వేసుకోవాలి తగినంత. చూసారా, అంతా అయితే కాసేపు అయితే మగ్గనిద్దాం, కాసేపు మూత పెట్టుకోవాలి. అలానే కొంచెం లైట్గా గరం మసాలా పొడి అయితే వేసుకోవాలండి. చూసారండి, కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.